Hi, hello, నమస్తే. Welcome to iDream Fit Time with me Sravya. P C O D, P C O S ఈ ప్రాబ్లంతో పదిలో ఎనిమిది మంది మహిళలు బాధపడుతూ ఉంటారు కదా. ఇప్పుడు రీసెంట్గా పీసీఓడి, పీసీఓఎస్ ప్రత్యేకంగా వింటూనే ఉంటాం. ఎక్కడొక దగ్గర మన ఫ్రెండ్స్లోనో బంధువుల్లోనో ప్రతి ఒక్కరూ ఏదో ఒక దగ్గర పీసీఓడి ప్రాబ్లం ఉందనో లేకపోతే పీసీఓఎస్ ప్రాబ్లం ఉందనో వింటూనే ఉంటాం కదా. దీనికి మెడికేషన్స్ తీసుకొని రకరకాల ట్యాబ్లెట్స్ వాడుతూ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అసలు పీసీఓడి ఏంటి, పీసీఓఎస్ ఏంటి అంటే పాలిసిస్టిక్ ఓవరీ డిసీజ్ వచ్చి పీసీఓడి, పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ వచ్చి పీసీఓఎస్. ఈ రెండింటికి వ్యత్యాసం ఏంటి అంటే పాలిసిస్టిక్ ఓవరీ డిసీజ్ వచ్చేసి మనకి ఒకటి లేదా రెండు సిమ్టమ్స్ కనిపిస్తే మనకి అది పాలిసిస్టిక్ ఓవరీ డిసీజ్ అంటారు. లేదా ఒకటి లేదా మూడు కంటే ఎక్కువ సిమ్టమ్స్ కనిపిస్తే దాన్ని పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ అంటారు. అసలు ఈ సిమ్టమ్స్ ఏంటి అంటే మనకి థైరాయిడ్ లేదా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఇవి కాంబినేషన్లో కనిపిస్తే, లేదా థైరాయిడే కాదు థైరాయిడ్కి సంబంధించి లేదా ఇంకా వేరే రకాల ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కావచ్చు, ఇంకా ఫ్యాటిక్ కావచ్చు, ఇలాంటి సిమ్టమ్స్ కనిపిస్తే పాలిసిస్టిక్ ఓవరీ డిసీజ్. దీంట్లో సిమ్టమ్స్ తక్కువ ఉంటాయి. పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్లో అయితే సిమ్టమ్స్ ఎక్కువ ఉంటాయి. డయాబెటీస్ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, ఇంకా ఫైవ్ టు సిక్స్ సిమ్టమ్స్ కనిపిస్తే దాన్ని పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ అంటారు. సో వీటిల్ని మెడికేషన్ త్రూ కాకుండా Yoga త్రూ కూడా మనము రికవర్ అవ్వచ్చు. ఒకేసారి రికవర్ అవుతామా, మేము చేయగలమా అనే డౌట్ ప్రతి ఒక్కరికి వస్తుంది. ఈ Yoga అనగానే స్ట్రెచెస్ ఎక్కువ చేయాలేమో, చాలా రకరకాల పోజెస్ చేయాలేమో అనే డౌట్స్ ఉంటాయి. సో సింపుల్ పోజెస్తో మనం Yoga పీసీఓడి, పీసీఓఎస్ రికవరీ చూద్దాం. సో ఫస్ట్ ఈ పొజిషన్ని దండాసనం అంటారు. ఈ దండాసనం పొజిషన్ నుంచి మనము ఈ దండాసనం పొజిషన్ నుంచి మనం ఇలా కూర్చుందాము. వీలైనంత దగ్గరగా తీసుకోండి. చేతులతో మా మీ ఫీట్ని ఇట్లా గట్టిగా పట్టుకోండి. ఇలా మూమెంట్ ఇవ్వండి హ్యాండ్స్ని. దీన్ని బద్ధకోణాసనం అంటారు లేదా బటర్ఫ్లై పోజ్ అంటారు. వీలైనంతగా మూమెంట్ ఇస్తూ ఉండండి. వీలైనంత కిందకి వెళ్ళినా ఇంకా మంచిది. మనకి దీనివల్ల స్ట్రెచెస్ థైస్ మీద పడుతుంది అండ్ ఓవరీస్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి కూడా చాలా రికవరీ ఉంటుంది. సో ఇది చాలా ఈజీ పొజిషన్ అనమాట. చాలా ఈజీ Yoga పోజ్ కూడా, ఎవరన్నా చేయగలరు. సో ఇది బద్ధకోణాసనం, బటర్ఫ్లై పోజ్. నెక్స్ట్ పోజ్ చూద్దామా? సో ఫస్ట్ పోజ్ మనము బద్ధకోణాసనం చేసాము, చాలా ఈజీ పోజ్. అండ్ సెకండ్ పోజ్కి వచ్చేసరికి మనం సేతు బద్ధకోణాసనం చేస్తున్నాం. ఇది కూడా చాలా ఈజీ పోజ్, సిమిలర్ టు బద్ధకోణాసనం బటర్ఫ్లై పోజ్ లాగే ఉంటుంది. సో దానికోసం మనము ఫస్ట్ పడుకుందాం.
ఇలా స్ట్రైట్గా పడుకున్న తర్వాత లెగ్స్ ఇలా చేసుకొని సేమ్ ఇందకలాగే మనము కూర్చొని బద్ధకోణాసనం చేసాము, బటర్ఫ్లై పోజ్. ఇప్పుడు పడుకొని చేస్తాము. ఇది సేతు బద్ధకోణాసనం, సేమ్ అలాగే మూమెంట్స్. సేతు బద్ధకోణాసనం ఇది. దీనివల్ల మీకు ఇక్కడ స్ట్రెచెస్ ఉంటుంది కాబట్టి మీకు ఫ్రీ అవుతుంది. నెక్స్ట్ పోజ్ వచ్చేసి అర్ధ మత్స్యేంద్రాసనం చేస్తాము. సో దీనికి ఫస్ట్ ఇలాగా ఇలా కూర్చొని దండాసనంలో కూర్చొని ఒక లెగ్ ఇలా టర్న్ చేస్తాము. సో ఈ రైట్ లెగ్ టర్న్ చేస్తే మనం లెఫ్ట్ లెగ్తో ఇలా హ్యాండ్ టర్న్ చేసుకొని ఇలా కూర్చుంటాం. దీన్ని అర్ధ మత్స్యేంద్రాసనం అంటారు. మనకి బ్యాక్ ట్విస్ట్ అవుతుంది అండ్ స్పైన్ ఎప్పుడు కూడా ఏ పోజ్ చేసినా యోగాలో స్పైన్ ఎప్పుడు కూడా స్ట్రైట్గా ఉండాలి. సో this is అర్ధ మత్స్యేంద్రాసనం. సో ఇప్పుడు రివర్స్లో చేద్దాం. సేమ్ ఇదే దండాసనంలో కూర్చున్నాము. ఇప్పుడు ఈ లెగ్ ట్విస్ట్ చేస్తున్నాం ఇటువైపుకి. ఎలా ఉంటుందో చూ చూపిస్తాను. సో ఈ లెగ్ ఇక్కడికి కరెక్ట్గా మన నీస్ దగ్గర పెట్టుకొని, మీకు వీలైనంత నీస్ దగ్గర కాకపోతే థైస్ దగ్గర కూడా పెట్టుకోవచ్చు. కానీ ఫస్ట్ మీరు స్టార్టింగ్ చేస్తున్నారు అనుకుంటే నీస్ దగ్గర పెట్టుకోండి. నీస్ దగ్గర పెట్టుకొని సో ఆపోజిట్, ఇప్పుడు ఈ లెగ్ చేస్తాం కాబట్టి ఈ హ్యాండ్ ఇలా పెడతాం, ఆపోజిట్ పెట్టుకొని ఇలా ట్విస్ట్ చేస్తాం. దీన్ని అర్ధ మత్స్యేంద్రాసనం అంటారు. సో దీనివల్ల ఈ స్ట్రెచెస్ వల్ల కూడా మనకి ఎప్పుడు కూడా చెప్పాను కదా, బ్యాక్ ఎప్పుడు స్ట్రైట్ ఉండాలి. ఈ స్ట్రెచెస్ వల్ల మనకి రికవరీ అనేది ఉంటుంది. సో ఇప్పుడు దాకా ఈ ఆసనాలు చూసారు కదా, ఇది నార్మల్గా అందరు చెప్పే ఆసనం. ఇంకొకటి ఉంది, ఇది అసలు ఆసనమా అని అంటారు. ఆసనం కాదు, ఒక Exercise అనుకోండి. ఒకప్పుడు మనకి ఓల్డ్ ఏజ్లో ఏది చేయాలన్నా కూడా మెషిన్స్ ఉండేవి కాదు. ఇప్పుడు అన్ని మెషిన్స్ వచ్చేసాయి. సో రుబ్బడానికి ఎలాంటివి మనం ఎలాంటి Exercise అయితే చేస్తామో ఇలాగా, సో అలాగా ఇప్పుడు ఒక Exercise ఉంది. సో ఫస్ట్ ఇంతకు ముందులాగే బద్ధకోణాసనంలో కూర్చుందాము. బద్ధకోణాసనంలో కూర్చొని ఇట్లా హ్యాండ్స్ పెట్టేసి ఇలా రుబ్బినట్లుగా అన్నమాట. ఒకప్పుడు మనకి ఓల్డ్ ఏజ్లో ఎలాంటి ఫర్టిలిటీ ఇష్యూస్ ఉండేవి కాదు. ఇప్పుడు ఫర్టిలిటీ సెంటర్స్ ఎక్కువైపోయాయి, ఫర్టిలిటీ ఇష్యూస్ కూడా ఎక్కువైపోయాయి. మనము ఇలాంటి Exercise చేయడం వల్ల, ఎలాగో మిషన్స్ ఉంటున్నాయి కాబట్టి అలాంటి ఎక్సర్సైజెస్ ఏమీ చేయట్లేదు, అట్లీస్ట్ ఇట్లాంటి Exercise చేయడం వల్ల మనకి ఫర్టిలిటీ ఇష్యూస్ అనేది రాకుండా ఉంటాయి. సో డైలీ ఒక థర్టీ మినిట్స్ అయినా లేదా అట్లీస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఇట్లాంటి ఎక్సర్సైజెస్ చేయండి.
ఇప్పుడు నేను చెప్పే అన్ని పోజెస్ కావచ్చు, Exercise కావచ్చు, అన్నీ కూడాను మనకి ఎక్కువగా మన టమ్మీ మీద పడుతుందనమాట. నెక్స్ట్ పోజ్ వచ్చేసి బ్రిడ్జ్ పోజ్, సేతు బద్ధాసనం అంటారు దీన్ని. సో ఫస్ట్ అయితే పడుకుని ఇలా పడుకొని టూ లెగ్స్ని ఇలా పెట్టుకొని ఈ హ్యాండ్స్ తోటి మన పామ్స్ తోటి ఫీట్ని ఇలా టచ్ చేయాలి. టచ్ చేసి బాడీని బాగా పైకి లేపాలి. మీ చిన్ పార్ట్ ఏదైతే ఉందో చెస్ట్కి తగలాలి, అంతలాగా బాడీని పైకి లేపాలి. దీన్ని బ్రిడ్జ్ పోజ్ అంటారు, సేతు బద్ధాసనం అంటారు. వీలైనంతసేపు ఈ పోజ్లో హోల్డ్ చేయండి. ఈ పొజిషన్లో ఉన్నప్పుడు కూడా ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ చేస్తూ ఉండండి. బ్రీతింగ్ అనేది హోల్డ్ చేయొద్దు. బ్రీతింగ్ అనేది ఇన్హేల్ ఎక్స్హేల్ చేస్తూ ఉండండి. వీలైనంతసేపు ఈ ఈ పొజిషన్లో హోల్డ్ చేయండి. And then relax. Next pose వచ్చేసి క్యామెల్ పోజ్ అంటారు, లేదా ఉత్తరాసన అంటారు. సో దానికి ఫస్ట్ మనం వజ్రాసనం నుంచి టేబుల్ పొజిషన్కి వస్తాం. టేబుల్ పొజిషన్ నుంచి రైట్ హ్యాండ్తో రైట్ లెగ్ని, అలాగే లెఫ్ట్ హ్యాండ్తో లెఫ్ట్ లెగ్ని, దీన్ని క్యామెల్ పోజ్ అంటారు. దీన్ని క్యామెల్ పోజ్ అంటారు, ఉత్తరాసనం అంటారు. ఇది చేయలేని వాళ్ళు అర్ధ ఉత్తరాసనం కూడా చేయొచ్చు. ఇది అర్ధ ఉత్తరాసనం అంటారు. ఫస్ట్ మీరు Yoga చేసినా, జిమ్ చేసినా, లేదా ఇంట్లో ఏదైనా Exercise చేసినా వార్మప్ అనేది కంపల్సరీ. స్ట్రెచెస్ చేస్తూ ఉంటారు, ఇవన్నీ చేస్తూ చేసిన తర్వాత స్ట్రెచెస్ చేసిన తర్వాతనే ఈ Yoga పోజెస్ అనేది చేయాలి. సో Yoga తర్వాత కూల్ డౌన్ ప్రాసెస్ కూడా ఉంటుంది. Yoga కావచ్చు, జిమ్కి కావచ్చు, Exercise కావచ్చు, ఏవన్నా చేసిన తర్వాత ఫస్ట్ వార్మప్ ఉండాలి, తర్వాత Exercise వర్కౌట్స్ ఉండాలి, తర్వాత కూల్ డౌన్ ఉండాలి. సో ఇప్పుడు కూల్ డౌన్ దానికి బాలాసనం చేస్తాం. సో దీనివల్ల మొత్తం బాడీ అంతా కూడా రిలాక్స్ అవుతుంది. ఈ బాలాసనంని చైల్డ్ పోజ్ కూడా అంటారు. ఈ పొజిషన్ నుంచి మనం ఫస్ట్ వజ్రాసనంకి వస్తాం. ఇది వజ్రాసనం.
ఓకే, ఇది వజ్రాసనం అంటారు. ఈ వజ్రాసనం అంటే మన హిప్ ఏదైతే ఉందో మన ఫీట్ మీద ఉండాలి. సో చూసారు కదా, ఈ ఫీట్ మీద మన బాడీ మొత్తం ఉండాలి, స్ట్రైట్ ఉండాలి, స్పైన్ కూడా స్ట్రైట్ ఉండాలి. సో ఈ పోజ్ నుంచి, వజ్రాసనం నుంచి మనం బాలాసనంకి వెళ్తాం. This is very simple and మొత్తం మీ బాడీ అంతా కూడా రిలాక్స్ అవుతుంది. ఇప్పుడు మీరు చేసిన Exercise అన్నిటికి కూడా బాడీ రిలాక్స్ అవుతుంది. సో ఇది జస్ట్ ప్రేయర్కి మనం ఎలా అయితే ప్రే చేస్తామో, వంగుతామో సేమ్ అంతే, కాకపోతే వజ్రాసనంలో ఉండి బెండ్ అవుతాం. వీలైనంత ముందుకి హ్యాండ్ స్ట్రెచ్ చేయడం వల్ల టోటల్ బాడీ అనేది మీకు రిలాక్స్ అవుతుంది. So again come back to వజ్రాసనం. ఇలాంటి పోజెస్ అనేవి వీటిల్లో ఇప్పుడు నేను చెప్పిన వాటిలో మీకు ఏది ఈజీగా అనిపిస్తే ఆ ఎక్సర్సైజెస్ని లేదా ఆ పోజెస్ని రెగ్యులర్గా చేసుకుంటే త్రీ టు ఫోర్ మంత్స్లో లేదా త్రీ టు సిక్స్ మంత్స్లో రెగ్యులర్గా కన్సిస్టెంట్గా మెయింటైన్ చేయాలి. ఏదో రెండు రోజులు చేసి మానేస్తే అది మళ్ళీ రికవర్ అవ్వదు. సో కన్సిస్టెంట్గా త్రీ టు సిక్స్ మంత్స్ కానీ మీరు ఇవి ప్రాక్టీస్ చేస్తే మీరు పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ నుంచి రికవర్ అవ్వచ్చు. సో మళ్ళీ ఇంకొక కొత్త ఎపిసోడ్లో కొత్త ప్రాబ్లంతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.